నమస్తే, welcome to Rudra TV. ఆంధ్రప్రదేశ్లో మరోసారి రాజధాని amaravati అంశం రాజకీయంగా హాట్ టాపిక్ గా మారింది. రెండో విడత భూ సమీకరణ ప్రక్రియ మొదలైన కీలక సమయంలో ys jagan చేసిన వ్యాఖ్యలు ఏపీ రాజకీయాల్లో కొత్త వేడిని రాజేశాయి. రాజధాని amaravati అనువైన ప్రదేశం కాదంటూ జగన్ చేసిన వ్యాఖ్యలు ప్రభుత్వాన్ని కూడా ఇబ్బందుల్లోకి నెట్టినట్టయ్యాయి. విజయవాడ, గుంటూరుకు దాదాపు 40 కిలోమీటర్ల దూరంలో amaravati ఉందని, రాజ్యాంగంలో రాజధాని అనే పదమే లేదని జగన్ పేర్కొన్నారు. నదీ పరివాహక ప్రాంతంలో రాజధాని నిర్మాణం సరికాదని, అక్కడ పెద్ద నగరం నిర్మించాలనుకోవడం తప్పని అభిప్రాయపడ్డారు. amaravatiలో మౌలిక సదుపాయాలే లేవని, నీరు, విద్యుత్, రహదారుల్లాంటి ప్రాథమిక సౌకర్యాలు కూడా లేని చోట రాజధాని నిర్మాణం ఎలా సాధ్యమని ప్రశ్నించారు. ముఖ్యమంత్రి ఎక్కడ కూర్చొని పనిచేస్తే అదే రాజధానిగా మారుతుందని వ్యాఖ్యానించిన జగన్ amaravati రాజధానిగా సరిపోదని మరోసారి స్పష్టం చేశారు.
What kind of insanity is this when the first 50,000 acres itself is not developed, when the farmers are crying about it, that what have you done? Why did you take our land? We are left with nothing now, and there is no development also because of 1 lakh crores that is required to lay the roads, to lay the drainage, to lay the current, to lay the sewerage. So that this is the situation there. You're talking about acquiring another 50,000 acres. So the insanity is prevailing.
River బేసిన్లో నిర్మాణాలు చేపట్టడం నిబంధనలకు విరుద్ధమని, భవనాలు కట్టుకోవాలన్న అనుమతులు అవసరమని చెప్పారు. గుంటూరు, విజయవాడ మధ్య ప్రాంతంలో రాజధాని నిర్మించి ఉంటే బాగుండేదని ఆయన అభిప్రాయపడ్డారు. అయితే దీనికి మంత్రులు తీవ్రంగా స్పందిస్తున్నారు. మంత్రి నారాయణ మాట్లాడుతూ జగన్ కు రాజధాని అంశంపై సరైన అవగాహన లేదని విమర్శించారు. నదీ గర్భంలో నిర్మాణాలు చేపడతామని ఎవరూ చెప్పలేదని, రాజధానిపై దాడి చేయడమే జగన్ ఉద్దేశమని మండిపడ్డారు. గతంలో శాసనసభలో amaravati రాజధానిపై జగన్ చేసిన వ్యాఖ్యలు పూర్తిగా రాజకీయ ప్రయోజనాల కోసమేనని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. రాజధాని పనులు వేగంగా ముందుకు సాగుతున్న సమయంలో ఓర్చుకోలేకనే జగన్ ఈ రకమైన వ్యాఖ్యలు చేస్తున్నారని మంత్రులు ఆరోపిస్తున్నారు. మరోవైపు రైతుల్లో కూడా అసంతృప్తి నెలకొంది. రెండో విడత భూ సమీకరణ నేపథ్యంలో మొదటి విడతలో భూములు ఇచ్చిన రైతులకు ఇప్పటికీ పూర్తి స్థాయిలో అభివృద్ధి కనిపించలేదన్న భావన ఉంది. అలాంటి సమయంలో జగన్ వ్యాఖ్యలు రావడం కలకలం రేపిందని విశ్లేషకులు అంటున్నారు. మొత్తం మీద amaravati రాజధాని అంశం మరోసారి రాజకీయ రచ్చగా మారగా అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం మరింత ఉధృతమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.